ఎవరైనా సరే ఒక గేమ్ ఉంటుందన్నమాట. When someone shouts నువ్వు సైలెంట్గా ఉండాలి. When someone shouts నువ్వు సైలెంట్గా ఉండాలి. 5-10 మినిట్స్ తర్వాత వీడు షౌట్ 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 తగ్గిపోతుంది. Okay, then you talk. ఇది రూల్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని అరుస్తున్నారు అరుస్తున్నారు అరుస్తున్నారు, you be silent, be good. వాడు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే నువ్వు అంత ప్రేమతో ఉండాలి. ఈ రూల్ ఎప్పుడూ పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేస్తుంది రూల్.
ఇంట్రెస్టింగ్.
వాడు ఎంత రాంగ్ మాట్లాడుతుంటే నువ్వు అంత హుందాగా మాట్లాడాలి. ఎంత తప్పుగా బిహేవ్ చేస్తావు అంత హుందాగా. అసలు మాట్లాడలేడు తెలుసా, నువ్వు ఇట్లాంటి దానివే, నువ్వు అట్లాంటి వాడివే, నువ్వు ఇట్లాంటి. Thank you, sorry, thank you, sorry. మీరు తెలుసా వాడు నోరు మూసేసుకుంటారు. It will work like magic always.
Okay.
ఎందుకంటే వాళ్ళు ఈగో కోసం ఫైట్ చేస్తుంటారు. ఆ ఈగో
సాటిస్ఫై చేయడానికి.
మనం ఎంకరేజ్ చేయకూడదు. నీ ఈగో నా దగ్గర ఉంది కాదు, లేదు కాదు, నీ ఈగోతో నాకు పని లేదు. ఎంత బాగా పనిచేస్తుంది తెలుసా method. This has been tested. స్కూల్స్లో, కాలేజెస్లో బుల్లీయింగ్ జరిగినప్పుడు don't add, నన్ను అంటావా అలాగా, నన్ను ఇలా అంటావా, నన్ను ఇలా చేస్తావా, don't fight. వాడు ఏమన్నా ఇంత దరిద్రంగా ఉన్నావేంద్రా, నువ్వు ఇట్లాంటి వాడు అట్లా, sorry, thank you, sorry, thank you, this will help. మీరు ఇది ఎక్కడన్నా ట్రై చేసి చూడండి. బ్రిటిష్ వాడు ఇచ్చిన రెండు పదాలు ఏమన్నా గొప్పవి అంటే సారీ, thank you అంటారు. సో అట్లాగా రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ పదాలు. Someone who is behaving rude to us, fight చేయగలిగితే వెరీ గుడ్. ఇంకొక స్టేజ్ వచ్చాక చెయ్యలేము ఆర్ మాట్లాడలేము అన్నప్పుడు ఈ మెథడ్ ఫాలో అయ్యి చూడండి, where you just don't respond. ఇలా కొట్టడానికి ట్రై చేశాడు, గాలిలోనే ఎంతసేపు కొడతాడు, కొట్టలేడు గాలిలో. నువ్వు కొట్టేటప్పుడు చెంప అందిస్తుంటేనే వాడికి ఎంజాయ్మెంట్ వస్తుంది. సో చెంప అందించద్దు, దూరమే. అంటే వాడు మాటలతో నిన్ను కొట్టడానికి ట్రై చేస్తుంటే నువ్వు రెస్పాండ్ అవుతుంటే నువ్వు చెంప అందించినట్టు. Don't respond at all. Non response. ఇక్కడ లోపల బాధపడిపోతూ బయటకు మాత్రం నేనేం అనుకోను అని ఇంట్లో లోపల కూర్చుని ఏడిస్తే కాదు, ఇక్కడ నుంచి కట్ చేసేయాలి. ఎప్పుడైతే మైండ్లోంచి ఒక పర్సన్ని కట్ చేసేస్తామో you see life మజా వస్తుంది. ఇది అందరూ నేర్చుకోవాలి, అందరూ నేర్చుకోవాలి. అండ్ ఎంత క్విక్గా ఈ అలవాటు చేసుకుంటే, మైండ్లోంచి పబ్లిక్ని కట్, వీడు నా లైఫ్లోకి వద్దు అంటే కట్ అని మైండ్లో కట్ చేసేస్తే ఆ మనిషి ఉన్న నాన్ ఎగ్జిస్టింగ్, నాన్ ఎగ్జిస్టింగ్. వాడు ఒక రోజు పెనిట్రేట్ అవుతాడు, 2 రోజులు గుచ్చుతాడు, 3 రోజులు అంటాడు, 4 రోజులతో వాడే సైలెంట్ అయిపోతాడు. ఎంత ఇగో అయినా, ఎంత పెద్ద బుసగొట్టే పామైనా సరే మెల్లగా తగ్గి. Very very important, very important. So ఇది ట్రై చేయాలి. ట్రై చేస్తే ఖచ్చితంగా మన పరిమళాన్ని, మన మంచితనాన్ని, మన సువాసనని ఎవరి కోసమో వాడు చిమ్మే విషం కోసం పోగొట్టుకోకూడదు.